Australia పర్యటనలో కోహ్లీ ప్రవర్తనపై ఆ దేశానికి చెందిన పలువురు మాజీ క్రికెటర్లు కోహ్లీ తీరుపై విమర్శలు చేస్తుండగా మరికొందరు మాత్రం కోహ్లీకి మద్దతుగా నిలిచారు. తాజాగా ఈ జాబితాలో ఆసీస్ ఫాస్ట్ బౌలింగ్ దిగ్గజం డెన్నిస్ చేరారు. మోడ్రన్ డే దిగ్గజాల్లో Virat Kohli ఒకడని, అతని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమేమీ లేదని డెన్నిస్ అన్నారు. ఈ సందర్భంగా డెన్నిస్ మాట్లాడుతూ Virat Kohli గొప్ప ఆటగాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇది అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నారు. మ్యాచ్లో అతడు అనుసరించే వ్యూహాలు ఎంతో బాగుంటాయి. నేను చూసిన వాళ్లలో కోహ్లీ ఒక గొప్ప క్రికెటర్. ఎటువంటి బౌలింగ్నైనా అతడు సమర్థంగా ఎదుర్కోగలడు. కోహ్లీ టెక్నిక్, నియంత్రణ, డెలివరీలు ఎదుర్కోవడానికి పొందే సమయం అతన్ని గొప్ప ఆటగాడిని చేస్తున్నాయి అని డెన్నిస్ చెప్పారు. కోహ్లీ బంతిని చాలా ముందే చూస్తాడు. గొప్ప బ్యాట్స్మెన్లో ఆ నాలుగు లక్షణాలు ఉంటాయి. ఆస్ట్రేలియాతో రెండో టెస్టులో అద్భుతమైన సెంచరీ చేశాడు. ప్రపంచ బ్యాట్స్మెన్లో మేటగా నిలిచాడు. అంత మంచి ఆటగాడి స్వభావం కూడా బాగానే ఉంటుంది అని అన్నారు. కెప్టెన్కి దూకుడు అవసరమని అన్నారు. ఇక భారత్ బౌలర్లలో బుమ్రా బౌలింగ్ అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పాడు. బుమ్రా గురించి మాట్లాడుతూ బుమ్రాకి ఆట మీద ఎంతో ఆసక్తి ఉంటుంది. అతడు తన బౌలింగ్తో కనికట్టు చేయగలడు. ఇప్పటివరకు ఆస్ట్రేలియాతో ముగిసిన రెండు టెస్టుల్లో భారత్ తరపున అత్యధిక వికెట్లు 11 తీసిన బౌలర్గా బుమ్రా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇక రెండో టెస్టులో టీమిండియా నలుగురు పేసర్లతో బరిలోకి దిగినప్పటికీ ఓటమి పాలైనప్పుడు డెన్నిస్ ఇది ఫాస్ట్ బౌలర్ల అంశం కాదని, ప్రస్తుతం భారత్లో అద్భుతమైన పేసర్లు ఉన్నారని కొనియాడాడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.